ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం కే ఆర్ పురం ఐటీడీఏ కార్యాలయం వద్ద గిరిజన సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఐటీడీఏ పీఓకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రైతు కూలీ సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు ఝాన్సీ మాట్లాడుతూ ప్రధానమైన మూడు కారణాలతో ధర్నా నిర్వహిస్తున్నామని, అందులో ఒకటి ఎల్ఎన్డి పేట, నాగపాలెం, ప్రగాడపల్లి, వింజరం రెవెన్యూ గ్రామాల్లో గత మూడు దశాబ్దాలుగా సాగు చేసుకున్నటువంటి భూములకు సాగు హక్కు కల్పించి వెంటనే పట్టాలు ఇవ్వాలి. ఒకటి బై డెబ్బై పీసా రెండు వేల ఐదు అటవీ హక్కుల చట్టాలను పటిష్టంగా అమలు చేయాలి. పోలవరం are and are పునరావాస కాలనీలైన తెల్లవరం గ్రామానికి చెందిన నిర్వాసితులకు పునరావాసం కల్పించాలి. అడవికి అడవి భూమికి భూమి ఇవ్వాలని చెక్ డ్యాంలు లేకపోవడం వలన సాగు చేసుకుంటున్నటువంటి భూమి ముంపుకు గురవుతుంది. ప్రభుత్వం వెంటనే చెక్ డ్యాంలను నిర్మించి సాగుకి రక్షణ కల్పించాలని కోరారు. అటవీ ఉత్పత్తులు గిట్టుబాటు ధర కల్పించాలి. జీవో నెంబర్ త్రీలో ఉన్నటువంటి గిరిజనులకు ఉద్యోగాలను కల్పించాలని డిమాండ్ చేశారు.
ఉన్నటువంటి మన దేశంలో వ్యవసాయాన్ని బాగా మేము అభివృద్ధి చేస్తాం, బ్రహ్మాండంగా మేము నడిపేస్తాం.
పోరాటాల దారిలో జెండా జెండా వచ్చే, ఎర్ర జెండా వచ్చే, పోరాటాల దారిలో ఎదురు.
అధికారంలో ఉండేటువంటి పాలక వర్గ పార్టీలు ఎలా చేస్తున్నాయో చూడండి. కనుక వీటన్నిటికీ వాళ్ళకి కావాల్సినటువంటి దాంట్లో అదంతా నువ్వు చేయకుండా ఏం చేస్తున్నావు మోడీ? నువ్వు రైతుకు సరిగ్గా చేస్తున్నావా లేదా, రైతు నీకు పడుతున్నాడా లేదా అనేటువంటి పద్ధతి ఉంటుంది. మరి ఇంతకు ముందు కామ్రేడ్ రామారావు గారు చెప్పారు ఏమిటి, ఇక్కడ నాకు తెలిసిన మేరకి ఈ వెస్ట్ గోదావరి అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో పోరాటం చేస్తూ ఉన్నటువంటి సంఘము, ఆ పోరాటంలో ఉన్నటువంటి ప్రజలే మీరు. ఇంతకు ముందే మన కళాకారులు పాడారు కారం పార్వతక్కను గుర్తు చేసుకుని. మరి ఇక్కడ ఉండేటువంటి వందలాది ఎకరాలు ఉన్నటువంటి కోత రామచంద్రమూర్తి చేతుల్లో ఉండేటువంటి భూమిని లాక్కుని మాకు భూమి కావాలి. తొంభై నాలుగుకి ముందు నుంచి ఇక్కడ ఏజెన్సీ గిరిజన సంఘాలు ఏర్పడటం, రైతు కూలీ సంఘాలు నాయకత్వం వహించటం, ఆ నాయ
Okay sir, thank you sir.
S Jhansi, నేను రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ని. ఇక్కడ మేము ఈరోజు ఏజెన్సీ గిరిజన సంఘంగా, రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్గా ఇక్కడ ఉండేటువంటి గత మూడు దశాబ్దాల నుంచి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి భూమి సమస్య, సాగు సమస్య, అనేక సమస్యల మీద ఈరోజు ఇక్కడ వందలాది మంది గిరిజనులతోటి సుమారు నలభై యాభై గ్రామాల్లో వచ్చినటువంటి వాళ్ళందరితోటి మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాం. మా ప్రధానమైనటువంటి డిమాండ్స్ మూడు నాలుగు ఉన్నాయి. ఇంకా అనేక డిమాండ్స్ ఇందులో ఉన్నా ముఖ్యమైనటువంటి చెప్పాలంటే.